నేను మీ కంటిని మాట్లాడుతున్నాను. నన్ను చూసి భయపడకండి. నా పరిస్థితి చూసి జాలిపడండి. నేను లోకాన్ని చూపించే కిటికీని అనుకున్నారా?
కాదు, ఇప్పుడు నేను మీ నిర్లక్ష్యానికి బలైన ఖైదీని.
రాత్రి 2:30, అందరూ నిద్రపోతున్నారు. కానీ మీరు మాత్రం ఆ రీల్స్, ఆ స్క్రోలింగ్ ఆపడం లేదు.
ఆ చీకటి గదిలో మీ ఫోన్ నుంచి వచ్చే బ్లూ లైట్ నన్ను సూదుల్లా గుచ్చొత్తోంది. ఆపండి, దయచేసి ఆ ఫోన్ పక్కన పెట్టండి. నేను మంట పుడుతున్నాను, నేను ఎండిపోతున్నాను. ప్రతి నిమిషం మీరు రెప్పవేయడం మర్చిపోయి నన్ను హింసిస్తున్నారు. చిన్న వయసులోనే నాకు ఈ అద్దాల శిక్ష వేశారు. ఈ రోజు నన్ను నిర్లక్ష్యం చేస్తే రేపు మీ ప్రపంచం మొత్తం మసకబారిపోతుంది. ఆ పసి
నేను ఆరిపోతే మీ జీవితంలో వెలుగు ఉండదు. కనీసం ఇప్పటికైనా నన్ను కాపాడుకోండి.
చూశారు కదా, మన కళ్ళు ఎంత బాధపడుతున్నాయో. ప్రతి 20 నిమిషాలకు ఒకసారి దూరంగా చూడండి. రాత్రిపూట ఫోన్ వాడకం తగ్గించండి. పడుకునే ముందు digital detox చేయండి. మీ కళ్లను కాపాడుకుంటే మీ భవిష్యత్తును కాపాడుకున్నట్టే.